Welcome to D Y news.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా గండేడ్ మండలంలోని పగిడ్యాల్ గ్రామంలో చెరువులో అక్రమంగా బోరు మోటార్లు వేసి రెండు మూడు కిలోమీటర్ల దూరం పైపులు వేసుకుని నీటిని వాడుకుంటున్నారు. మోటార్లు వేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, మోటార్లు సీజ్ చేయాలని గండేడ్ మండల తహసీల్దార్ నాగలక్ష్మికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో పగిడ్యాల్ గ్రామం ఎంపీటీసీ నీరటి కృష్ణయ్య, జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు పగిడ్యాల్ బోరు కృష్ణయ్య, హుస్నాబాద్ వెంకటయ్య, సంగెం కృష్ణయ్య, కావలి కృష్ణయ్య, కావలి అంజి, తోకా కృష్ణయ్య, కావలి కురుమయ్య, కర్రె బచ్చప్ప, రాములు, బోరు పెద్ద కృష్ణయ్య, బాబు, చెంచు తిరుమలయ్య, కుమ్మరి నరసింహులు, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పగిడ్యాల చెరువు విషయంలో స్థానిక అధికారులు వెంటనే, పగిడ్యాల చెరువు విషయంలో స్థానిక అధికారులు వెంటనే, పగిడ్యాల చెరువు పగిడ్యాల చెరువు విషయంలో స్థానిక అధికారులు వెంటనే, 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 పగిడ్యాల చెరువులో అక్రమంగా బోరు మోటార్లు వేసిన వారిపై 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 వెంటనే, బోరు మోటార్లను వెంటనే, బోరు మోటార్లను వెంటనే, పగిడ్యాల చెరువు విషయంలో స్థానిక అధికారులు వెంటనే, పగిడ్యాల చెరువు విషయంలో స్థానిక మండల అధికారులు వెంటనే, పగిడ్యాల చెరువు విషయంలో స్థానిక మండల అధికారులు వెంటనే, పగిడ్యాల చెరువు విషయంలో స్థానిక మండల అధికారులు వెంటనే, వారిపై వెంటనే, పగిడ్యాల చెరువులో అక్రమంగా బోరు మోటార్లు వేసిన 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 వారిపై వెంటనే, బోరు మోటార్లను వెంటనే, బోరు మోటార్లను వెంటనే. పగిడ్యాల్ చెరువు విషయంలో స్థానిక మండలాధికారులు వెంటనే, పగిడ్యాల్ చెరువు విషయంలో స్థానిక మండలాధికారులు వెంటనే, పగిడ్యాల్ చెరువు విషయంలో స్థానిక మండలాధికారులు వెంటనే.
మోటార్లు అన్నీ కూడా బంద్ చేసి వచ్చిన. రేపు బంద్ చేయకపోతే కూడా మళ్ళా కావాలని పెట్టి ఆ బండని లారీ ట్రాక్టర్ మోటార్లు పైపులు వేయించుకొని వస్తాను. అంటే కొంతమంది ఏం చేసిందంటే ఇంతకుముందు పల్లి పంట ఏదో వేసిండ్రు తీసుకున్నారు, ఇప్పుడు మా మీద మేము నిన్న మొన్న వేసుకునే వరకు ఆపిండ్రు అని అంటే మీరు అక్కడ టైబంద్ ఏం చేసినా చేసిండ్రా? ఇప్పుడు వాటర్ లెవెల్ ఎండాకాలం, ఇప్పుడు సమ్మర్ స్టార్టింగ్లోనే ఇది ఉంది, వాటర్ లెవెల్ తగ్గిందనే మీరు తీసుకుంటున్నారు. ఇంకా మే ఏప్రిల్ మే నెలలో వచ్చిన వాళ్ళకి పశువులకు కూడా వాటర్ లేకుండా పోతుంది, మీరు వేయించుకుంటారు, మీరు బాగుంటారు కదా అట్లా చెప్పడని చెప్తే ఎమ్మెల్యే సార్ కూడా మాట్లాడడం జరిగింది. మేడంతో మాట్లాడండి, ఏమో ఆమె సమస్య ఆమె చూస్తుంది, అట్లా బోర్లు వేసుకుంటే కూడా వాటర్ పోతుంది కదా. ఇంత ఇంత లావు పైపులు ఉన్నాయి, ఇంత దూరం నుంచి ఐదు మోటార్లు ఆరు మోటార్లు అంట. మా నీరటి గాడు కూడా ఫస్ట్ వేసిండంట, వాడు ఇంకా ఐదు మందికో నాలుగు మందికో వేసినట్టు మొత్తం మీద అవి మీ మోటార్లు ఆఫ్ చేయడం జరిగింది. నేను ఆ గ్రామం యొక్క విఆర్ఏ వీళ్ళు కూడా వెళ్ళి చూడడం జరిగింది, వార్నింగ్ ఇచ్చి వచ్చినాము. రేపు తీయకపోతే కూడా మేము రూల్స్ ప్రకారంగా చెప్పి తీస్తాము. ఇది జరిగింది.